tenali మండలం నందివెలుగు గ్రామంలోని మహర్షి దయానంద వృద్ధాశ్రమం నందు గత నెల 26వ తేదీ నుండి వేసవికాల కన్యా నిర్మాణ శిబిరం జరిగింది. బాలికలకు ప్రాతఃకాల జాగరణ, సంధ్యాగ్ని హోత్రములు, ధార్మిక, నైతిక, బౌద్ధిక విద్యలు నేర్పించారు. నందివెలుగు గ్రామంలో మహర్షి దయానంద వృద్ధాశ్రమం నందు వేసవికాలం కన్యా నిర్మాణ శిబిరం నిర్వహించారు. ఈ శిబిరంలో బాలబాలికలకు ప్రాతఃకాల జాగరణ, సంధ్యాగ్ని హోత్రములు, ధార్మిక, నైతిక, బౌద్ధిక విలువలు, కర్రసాము, కత్తిసాము, డబుల్స్ మార్షల్ ఆర్ట్స్ వంటివి నేర్పించారు. అంతేకాక క్రమశిక్షణ, సంస్కృతం, వైదిక మ్యాథ్స్ నేర్పించారు. సాత్విక భోజనం, గౌరవప్రదమైన వస్త్రధారణ, ఆరోగ్యంపై ఆసన, ప్రాణాయామాలు బాలికలకు తెలియజేశారు. ఈ శిబిరం నందు సాహసోపేత హర్యానా నుండి వీరాంగన రోహిణి పాల్గొని శారీరక రక్షణ, శారీరక క్రమశిక్షణ ఇచ్చారు. ఆచార్య శక్తినందన్, ఆచార్య హరిప్రసాద్, నాగేశ్వరరావు వేదశివ ధార్మిక శిక్షణ ఇచ్చారు. కూరపాటి కళ్యాణి, రవీంద్ర ఈ నిర్వహణ బాధ్యతను చేపట్టారు.
ఈనాటి కన్యా నిర్మాణ శిబిర ప్రాముఖ్యతను తెలియజేస్తున్నాను. మృగ్యమైపోతున్నటువంటి మానవతా విలువల్ని రక్షించటం కోసం సమాజంలో రోజురోజుకి జరుగుతున్న అన్యాయ, అత్యాచార, దురాచారాలను నిర్మూలించడం కోసం కన్యలను జాగృతం చేయాలి. వారికి శారీరక, మానసిక, బౌద్ధిక, ఆత్మిక శిక్షణ చాలా అవసరం అనే భావంతో మహర్షి దయానంద వృద్ధాశ్రమ సంఘం నందివెలుగునందు ఈ కన్యా నిర్మాణ శిబిరం ఏర్పాటు చేయబడింది. 15 రోజుల పాటు కన్యలను ఎంతో బుద్ధిమంతులుగా, వీరాంగనులుగా తీర్చిదిద్దటం జరిగింది. వారి యొక్క వికాసం సృష్టికి కళ్యాణకారకం. ఎవరైతే కళ్యాణకారకులైన కన్యలు ఉంటారో వారు గృహాన్ని తీర్చిదిద్దుతారు, సమాజాన్ని తీర్చిదిద్దుతారు, విశ్వాన్ని కూడా తీర్చిదిద్దుతారు. ఆర్య సమాజం ఈ యొక్క బాధ్యతను స్వీకరించి కన్యా నిర్మాణ శిబిరాన్ని దిగ్విజయంగా 15 రోజుల పాటు నిర్వహించడం జరిగింది.